మమ్మీ, నాకు గులాబ్ జామ్ చేయవా?
ఏనన్నా? గులాబ్ జామునా ఇప్పుడే చేసుకుందామా? ఏ వద్దులే, తర్వాత చేసుకుందాము.
నా.
ఇప్పుడే చేసుకుందామా? సరే చేద్దాం. మరి ఎట్లా చేద్దాం, ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి.
బౌల్ తీసుకొని
పౌడర్ వేసుకోవాలి, గులాబ్ జామ్ పౌడర్.
ఈ పౌడర్ వేసుకోవాలా? ఓకే.
అండ్ then water పెట్టేయాలి.
వాటర్ వేసేసి ఏం చేయాలి?
మిక్స్ చేయాలి.
మిక్స్ చేయాలా?
అండ్ then ball make చేయాలి.
నువ్వు చేస్తావా మమ్మీకి హెల్ప్ మరి? చేస్తావా? సరే చేద్దాం, ఓకేనా?
అండ్ ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలి. తర్వాత
షుగర్లో వేయాలి.
షుగర్లో వేయాలి. గుడ్ జాబ్ కన్నా. వేద్దాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దామా ఇంకా? హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to Australialovarnika. ఇంకా చూసారు కదా, మా బాబు వచ్చేసి ప్యాకెట్ తీసుకొచ్చేసి అయితే గులాబ్ జామున్ అయితే చేయమంటున్నాడు. ఇంకా ప్రాసెస్ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చెప్పేస్తున్నాడు కదా. నేను ఇద్దరం కలిసి అయితే గులాబ్ జామున్ అయితే చేస్తాము ఇప్పుడు. వెయిట్ వెయిట్, మళ్ళీ జాగ్రత్త. అబ్బో గుడ్ జాబ్.
ఇంకా ఓ డన్. ఇంకో ప్యాకెట్.
ఒక్కటి చాలు, టూ వద్దు.
ఇంకో ప్యాకెట్ ఉంది. ఇంకా మేక్ చేయాలి.
నెక్స్ట్ ఎప్పుడైనా చేసుకుందాము. ఇప్పుడు 1 ప్యాకెట్ ఎనఫ్ కన్నా. ఇప్పుడు ఏం చేయాలి మనం దీనిలో?
వాటర్.
వాటర్ యాడ్ చేయాలా? ఫస్ట్ ఇందులో లమ్స్ వేసుకోవద్దు నాన్న, లమ్స్ లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి పౌడర్లో ఫస్ట్. తర్వాత నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుందాము, ఓకేనా?
వాటర్.
నీకు ఇష్టమా గులాబ్ జామును? వాటర్ యాడ్ చేయకు, కొంచెం కొంచెం యాడ్ చేయాలి, ఓకేనా? మమ్మీ హ్యాండ్లో పోసి మమ్మీ ఎట్లా మిక్స్ చేస్తుంది చూస్తున్నావా? నెక్స్ట్ టైం నువ్వు ట్రై చేస్తావా, మమ్మీకి చేసి పెడతావా మరి? నీకు మొత్తం ప్రాసెస్ తెలుసు, సో మమ్మీకి చేసి పెట్టేసేయచ్చు నువ్వు ఇంకా, ఓకేనా?
నువ్వు వాటర్ పోయి.
నేను వాటర్ పోయాలా నువ్వు పిండి మిక్స్ చేస్తుంటే? ఓకే,
No, నా హ్యాండ్.
నీ హ్యాండ్లో పోయాలా? మళ్ళీ హ్యాండ్లో పోసే మమ్మీకి ఇంకొంచెం. అమ్మో మమ్మీకి ఫుల్ హెల్ప్ చేస్తున్నాడు కన్నయ్య. అవునా? ఎంత హెల్ప్ చేసినావు నువ్వు?
ఎక్కువ.
ఎక్కువ చేసినావా? నీకు సాఫ్ట్ కావాలా హార్డ్ కావాలా గులాబ్ జామున్?
సాఫ్ట్.
నువ్వు ఓన్లీ సిరప్తో తింటావా లేకపోతే ఐస్ క్రీమ్తో తింటావా గులాబ్ జామున్ని?
సిరప్.
సిరప్తోనే తింటావా? నెక్స్ట్ ఏం చేయాలి?
షుగర్ పోయాలి.
షుగర్ పోయాలా?
ఇందులో.
ఎందులో?
ఇందులో.
ఎందులో పోయాలా? పిండి మిక్స్ చేసుకోవడం అయిపోయిందా?
అయిపోయిందా? ఎవరు మిక్స్ చేసినారు?
నువ్వు.
నేనే చేసినానా? ఓకే, నువ్వు దేనికి హెల్ప్ చేస్తావు? పోసి పోయినా అందులో పోసి.
నేను టచ్ చేస్తున్నా.
ఓకే.
ఎటుగా పడుతుంది?
ఏ షుగర్ పడుతుంది? ఎక్కడ పడుతుంది షుగర్? గ్లాస్లో పోస్తాను నేను. గ్లాస్లో పోసినాక నువ్వు క్వాంటిటీ పోసిస్తా, పోసేసి. ఓకే, పోసే.
వైట్.
పోసే.
ఎక్కువ అయింది.
ఎక్కువ అయిపోయినాయా? ఇంత చాలు. ఇంకా షుగర్ ఏమైపోతుంది ఇప్పుడు?
స్టవ్.
స్టవ్ మీద పెట్టాలా?
స్టవ్ పైన పెట్టి కుక్ అవుతుంది, మెల్ట్ అవుతుంది, మెల్ట్. అండ్ then mix చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలా?
And then
సరే, దీన్ని పక్కన స్టవ్ మీద పెట్టేద్దాం ఇప్పుడు. ఇది మెల్ట్ అవుతుంది కాసేపు. కొద్దిసేపు మెల్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేద్దాం, ఓకేనా? మనం అంతసేపు ఏం చేద్దామంటే ఇవి చేద్దాము. కొంచెం గీ అప్లై చేసుకుందాం మాకు చేతులకు ఫస్ట్, నీట్గా వస్తుంది అప్పుడే.
నేను మిక్స్ చేస్తున్నా.
ఫస్ట్ గీ పెట్టుకో హ్యాండ్స్కి, మంచిగా పూసుకో, స్ప్రెడ్ చేసుకో. టూ హ్యాండ్స్ పెట్టి, టూ హ్యాండ్స్ మంచిగా వస్తుంది అప్పుడే నీకు చేయడానికి, ఓకేనా? టూ హ్యాండ్స్ వచ్చింది ఆల్రెడీ. కొంచెం చిన్న చిన్నగా పెట్టు, పెద్దగా పెట్టొద్దు, ఓకేనా? ఇట్లా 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 చేయాలి. ఎనఫ్.
ఎందుకు చిన్న? ఎందుకు చిన్న?
ఎందుకు చిన్నగా? మరి ఎంత పెద్దగా చేస్తావు చెప్పు? ఇంత చేస్తేనే పెద్దగా అయిపోతాయి కదా, మళ్ళీ పెద్దగా అయిపోతాయి కదా నెక్స్ట్ అవి. అందుకే పెద్దగా చేయొద్దు, చిన్నగా చేయాలి. హోల్స్ మళ్ళీ ఇది సాఫ్ట్గా రావాలి బాల్ కూడా, ఓకేనా?
డన్.
డన్నా? మంచిగా చెయ్యి, సాఫ్ట్గా చెయ్యు, నీట్గా రావాలి.
ఓకే.
చూడు మమ్మీ ఎట్లా చేస్తుంది, మమ్మీ లాగా రావాలి సేమ్ మమ్మీ చేసినట్టుగా. చూడు వచ్చినాయా? అట్లా రావాలి.
ఇక గీ.
తర్వాత ఫస్ట్ నీ చేతికి అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి అది.
చూడు.
Okay, good job, nice, super చేసిన.
నాకు ఇక చేయరాదు.
చెయ్యొస్తుంది నాన్న నీకు, ట్రై చేస్తే చేయొస్తుంది.
ఓన్లీ 5 అయిపోతుంది.
అయిపోని, ఏం కాదు, చేస్తే అయిపోతుంది. మరి పిండి అయిపోవాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి.
చూడు.
That గీ పెట్టుతున్నా.
గీ పెట్టుతున్నావా?
దీనికి.
దానికా? ఓకే.
సో మంచి వస్తాయి.
మంచిగా వస్తాయి.
అప్పుడు అతుక్కోపోతాయి.
అతుక్కుపోదు ఇంకా. గీ పెడితే అతుక్కుపోదు, గీ పెట్టకపోతే అతుక్కుపోతుంది పిండి చేతులకి. నేనైతే ఇప్పుడు ఇవ్వను, ఫుడ్ ఫినిష్ చేసినాకనే నీకు ఇస్తా తినడానికి, ఓకేనా?
That taste చేస్తా.
జస్ట్ టేస్ట్ చేయొద్దు, అన్నం తిన్న తర్వాత నీకు ఇస్తా. మళ్ళీ నువ్వు అన్నం తినవు కదా, స్వీట్ తిన్నాక అన్నం తినవు మళ్ళీ నువ్వు. అందుకే ఫస్ట్ అన్నం తిన్నాక ఆలోపు షుగర్ సిరప్ మంచిగా పట్టుకుంటుంది. గుడ్. సరేనా? షుగర్ సిరప్ కూడా పట్టుకుంటుంది బౌల్స్కి. నేను ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ నువ్వు తినేసేయ్, ఓకే? షుగర్ కూడా అవుతుంది, మెల్ట్ అవుతూ ఉంటుంది, స్లో స్లోగా అవుతూ ఉంటుంది.
తక్కువ.
మమ్మీ స్టవ్ ఆన్ చేసేసింది కదా, అవుతూ ఉంటుంది ఇది. ఇటు మిక్స్ చేసుకుంటూ మమ్మీ బాల్స్ చేస్తుంది, ఓకే? మమ్మీకి నువ్వు హెల్ప్ చేస్తున్నావు కదా, అందుకే బాల్స్ చేయడానికి, అందుకే మమ్మీ షుగర్ సిరప్ ఆన్ చేసేసింది. Good boy.
Done.
Okay, good.
Done.
డన్నా?
దాంతో కూడా చపాతీ చేయొచ్చు.
దేంట్లో కూడా చపాతీ చేస్తావా? ఇది చపాతీ పిండి కాదు నాన్న, ఇది గులాబ్ జామున్.
ఓ, మెల్ట్ అయింది కొంచెం.
మెల్ట్ అయిపోయిందా?
ఇంకా ఇది.
నువ్వు దంచుతావా? సరే, నేను వీళ్ళు వేస్తాను, నువ్వు నెక్స్ట్ దంచేసి, ఓకే? 1,
2, 2, 2.
2.
నా నేను.
నువ్వే వేస్తావా?
నా నేను కౌంట్ చేస్తా.
నువ్వు క్రష్ చేస్తావా? ట్రై చేయి, మంచిగా ట్రై చేయి.
చిన్న బాల్.
చిన్న బాల్ వేస్తా ఫస్ట్. నెక్స్ట్ ఇది వేడైపోయింది, వేసేద్దామా? గులాబ్ జామున్ బాల్స్ వేసేద్దామా ఇందులో? 1.
2, 3, 13, 15.
It's okay.
15.
ఇది ఏ కలర్లో కావాలి ఇప్పుడు చెప్పు నీకు? ఇది బ్రౌన్ రావాలా?
బ్రౌన్.
డార్క్ బ్రౌనా, లైట్ బ్రౌనా?
డార్క్.
డార్క్ బ్రౌన్ రావాలా? గులాబ్ జామున్ నాకు ఇష్టం, నీకు కాదు కదా?
నాకు.
నీకు కూడా ఇష్టమా? మమ్మీ ఏ స్వీట్ తింటది?
గులాబ్ జామ్.
గులాబ్ జామునా?
గులాబీ.
గులాబ్ జామ్ అంటే గులాబీ.
గులాబీ జాము అంటే గులాబీయా? ఓకే.
అక్క అగ్గుతుంది, ఏమైతే ఏమో హైడ్ చేద్దాం ఇవి.
వీటిని హైడ్ చేస్తే హైడ్ అవ్వవు. అక్కకు తెలిసిపోతుంది ఇది. అక్క రాగానే స్మెల్ వస్తుంది అక్కకి, తెలుసా నీకు? మరి
ఎందుకు ఎందుకు?
ఏంటెందుకు?
నా హైడ్ ఎక్కడో చేద్దాం.
హైడ్ ఎక్కడో చేసినా కూడా అక్క ఫైండ్ అవుట్ చేస్తుంది. ఫైండ్ అవుట్ చేస్తుంది అక్క.
మనం చెప్పకూడదు.
మనం చెప్పకపోయినా అక్క ఫైండ్ అవుట్ చేస్తుంది కదా మరి.
వెళ్ళొస్తే
స్మెల్ వస్తే ఫైండ్ అవుట్ చేస్తుంది అక్క మరి.
నో.
అవును.
చూద్దాం.
చూద్దాం అయితే వచ్చినాక. నువ్వు చెప్పకు, నేను చెప్పను. ఓకే అక్కకి?
డాడ్.
సాడా? ఓకే. ఎవరు సాడ్గా ఉన్నారు ఇప్పుడు? చిట్టికనే సాడ్గా ఉన్నాడా లేకపోతే అవి సాడ్గా ఉన్నాయా?
అదే.
అది సాడ్గా ఉందా? ఎందుకు? దానికి ఏమైంది?
ఏడుతుంది.
ఎందుకు గులాబ్ జామున్ ఇవ్వట్లేదు నాకు విహాను అని చెప్పేసి ఏడుస్తుంది అది.
నా ఇస్తున్నా.
ఇస్తున్నావా? మరి ఎందుకు ఏడుస్తుంది ఇచ్చిన తర్వాత?
హ్యాపీ ఉంది.
ఇప్పుడు హ్యాపీ ఉందా?
నాకు ఇస్తావా అంటే ఇస్తాను.
నువ్వు ఇస్తావా అంటే ఇస్తా అని అడిగినావా, చెప్పినావా? ఓకే.
హ్యాపీ ఉంది.
హ్యాపీ ఉంది ఇప్పుడు. విహాన్ గుడ్ బాయ్ కదా, అందరికి షేర్ చేస్తాడు కదా. గులాబ్ జామున్ ఎంత పెద్దగా అయిపోయింది. యమ్మీ గులాబ్ జామున్ విహాన్. ఇది చూడు ఇక్కడ అయిపోయింది. యమ్మీ. నాకే ఇవి. అబ్బా.
నా.
ప్లీజ్ నానా.
నాకు కదా.
నీకు కూడా కావాలా? ఓకే. వీటిని లోపలికి ప్రెస్ చేస్తా బెట. షుగర్ సిరప్ పీల్చుకోవాలి కదా గులాబ్ జామున్కి, అందుకే ఇట్లా చేస్తున్నాను.
వెళ్తా.
ఎక్కడికి వెళ్దాం? అన్నం పెట్టాలి నీకు ఇంకా. ఇది అంతలోపు నీకు షుగర్ సిరప్ మొత్తం పీల్చుకుంటుంది గులాబ్ జామున్కి. తర్వాత నువ్వు తినేసేయచ్చు. ఓకే, టేస్ట్ చేసేద్దాం. ఇంకా ఎవరు తింటారు? నువ్వే తింటావా? బాగుందా? యమ్మీ. సాఫ్ట్గా ఉందా? జ్యూసీ జ్యూసీగా ఉందా? మంచిగా వచ్చింది, జ్యూసీ జ్యూసీ మంచిగా ఉంది. స్వీట్ షాప్లో ఉన్నట్టు ఉన్నది ఇది, సేమ్ మంచిగా వచ్చింది.
సూపర్ ఉంది. నేను అండ్ మా బాబు ఇద్దరం కలిసి ఈ స్వీట్ అయితే చేసాము. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.
Bye.